నమస్తే friends, welcome back to our channel. ఈ డిజైన్ చూడండి, JC 4605 number design అండి. ఇది డిజైన్ అయితే చాలా బాగుంది, ఫ్లవర్స్ లీవ్స్తో వచ్చిందండి. ఈ డిజైన్ని నేను ఇంతకుముందు వీడియోలో లీఫ్ డిజైన్ చూపించాను కదా, ఆ డిజైన్ కస్టమరే అండి. వీళ్ళు కూడా రెండు డిజైన్స్ ఆర్డర్ ఇచ్చారు. ఇది శారీ అయితే ఇలా ఉంది. ఇది శారీ ప్యారెట్ గ్రీన్ పైన సిల్వర్తో వచ్చింది డిజైన్, ఫ్లవర్స్ అండ్ తీగల్లాగా వచ్చింది కాబట్టి దీనికి కొంచెం రిలేటివ్గా ఉంటుందని ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు కస్టమర్ అయితే. చూడండి, ఈ డాట్స్ కూడా యాజ్ it is ఇలా ఇట్లానే ఉన్నాయి కదా, ఇవి ఇలా ఉన్నాయి కదా, అందుకోసమని కొంచెం చీరకు రిలేటెడ్గా ఉంటుందని చెప్పేసి ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఈ డిజైన్కి ఈ బూటీస్ అయితే నేను JC 817 design నుంచి డివైడ్ చేసిన బూటీస్ అండి. ఇవి చాలా బాగా వస్తున్నాయి, ఏ డిజైన్కైనా సెట్ అవుతున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. డిజైన్ డివైడ్ చేసేసి ఓన్లీ బుటీస్ని సపరేట్ చేసేసి నేను దీని విడ్త్ హైట్కి అడ్జస్ట్ చేసేసి ఇస్తున్నా, చాలా బాగా వస్తున్నాయి. అయితే మన వీడియో ఇవాళ వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ తమ్నైల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారండి. టిప్స్ ఏమైనా ఉంటే చెప్పండి అంటే ఒక సిస్టర్ మరొక టిప్ షేర్ చేసుకున్నారు నాతో. ఏంటంటే నేను లాస్ట్ టైం చేశాను కదా, ఫ్రేమ్ డిజైన్ మధ్యలో థ్రెడ్ బ్రేక్ అయినా కానీ, అదేంటి థ్రెడ్ బాబిన్లో జామ్ అయినా కానీ ఫ్రేమ్ పక్కకు జరిపి మళ్ళీ అదంతా క్లియర్ చేసుకొని మళ్ళీ యాజ్ it is ప్లేస్కి రావాలంటే ఎట్లా చేయాలని చెప్పేసి నేనేమో ఇంతకుముందు ఈ ఆప్షన్ సెట్ చేసుకున్నా కదా, ఈ ఆప్షన్ చెప్పాను కదా, గో టు స్టార్ట్ పాయింట్ అనే ఆప్షన్ చెప్పాను నేను. ఇది మనం ఫ్రేమ్ అంతా పక్కకు మాన్యువల్గా జరుపుకొని మళ్ళీ యాజ్ it is ప్లేస్కి రావాలంటే ఇలా గో టు స్టార్ట్ పాయింట్ నొక్కితే డిజైన్ అనేది మనకు ఎక్కడి నుంచి డిజైన్ స్టార్ట్ అవుతుందో స్టార్టింగ్ పాయింట్కి వచ్చి ఆగుతుంది. సో అప్పుడు డిజైన్ మొత్తం ఫార్వర్డ్ చేసుకొని మనకు ఎక్కడి నుంచి డిజైన్ అయితే కావాలో అక్కడ నుంచి మనం వర్క్ చేసుకోవాలని చెప్పేసి నేను ఆ వీడియోలో చెప్పాను కదా. అది కూడా నాకు ఇంతకుముందు ఒక సబ్స్క్రైబరే చెప్పారు. సో అది నేను అప్పుడు వాళ్ళ పేరు మెన్షన్ చేయలేదు, ఎందుకంటే నేను వాళ్ళ పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి. ఇప్పుడైతే ఈ సిస్టర్ పర్మిషన్ తీసుకున్నా నేను, మీ పేరు వాడొచ్చా సిస్టర్ వీడియోలో, మీరు ఈ కామెంట్కి నాకు ఈ టిప్ మీరు చెప్పారు కదా, మీ పేరుని వీడియోలో చెప్తాను అని అంటే ఓకే సిస్టర్ చెప్పండి అని అన్నారు. ఆ సిస్టర్ పేరు మల్లు సుహాసిని రెడ్డి అండి. కామెంట్ పెట్టారు సిస్టరు. అదేంటంటే చూడండి, ఇప్పుడు ఇప్పుడు ఇది డిజైన్ రన్ అవుతుంది. మధ్యలో నాకు ఇక్కడ ఏం కాలేదు, ప్రాబ్లం ఏం రాలేదు, కానీ మీకు చూపెట్టడం కోసం నేను ఆపిన ఫ్రేమ్ వర్క్ ఆపాను. ఇక్కడ థ్రెడ్ జామ్ అయింది అనుకోండి, ఇక్కడ వర్క్ మధ్యలో ఉన్నప్పుడు మనకు థ్రెడ్ జామ్ అయ్యింది, బాబిన్లో ఇరుక్కోవడం అలా జరిగింది. వర్క్ మనం కంటిన్యూ చేయలేని పరిస్థితి ఉంటుంది, తెలుసు మీ అందరికీ వర్క్ చేసే వాళ్ళకి. ఎందుకంటే ఇక్కడ బాబిన్లో థ్రెడ్ జామ్ అయ్యి ఉంటుంది. బాబిన్ దగ్గర ఇట్లా మనం కింద ఇట్లా క్లియర్ చేసుకున్నా కానీ ఇక్కడ ఉండలాగా ఉంటుందన్నమాట దారం, దీని కింది వైపున. ఆ ఉండను అలాగే ఉంచి మనం వర్క్ చేసామంటే మళ్ళీ అది బాబిన్లో ఇరుక్కుపోయే ఛాన్సెస్ ఉంటాయి, లేదంటే నీడిల్ బ్రేక్ అవ్వడం లాంటి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. నాకు ఇది 1వ నెంబర్ నీడిల్ ఆల్రెడీ ఆ రోజు బ్రేక్ అయిందని చెప్పాను కదా. అదేంటంటే నీడిల్ మారుద్దామని చెప్పేసి నేను నీడిల్ మారుస్తుంటే ఇది అనుకోకుండా ఇది ఏమంటారు స్లిప్ అయిందన్నమాట. ఈ స్క్రూ అనేది స్లిప్ అయిపోయి ఇది మొత్తం ఇలా కిందికి వచ్చేసింది. మళ్ళీ అడ్జస్ట్ చేద్దామంటే అది నాకు తెలియట్లేదు ఎట్లా చేయాలో. అంటే ఇది ఆగింది, పైన కొంచెం జరిపి స్క్రూ ఫిక్స్ చేశాను కానీ ఇట్లా ఇలా కిందికి రావట్లేదు చూడండి. ఇదేమో డైరెక్ట్ కింద ఆనుతుంది ఫ్రేమ్కి, ఇదేమో అవ్వట్లేదు. సో అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మనం మళ్ళీ అది ఆ ఉండను అలాగే ఉంచి అలా వర్క్ కంటిన్యూ చేస్తే కంపల్సరీ మళ్ళీ ఇరుక్కుంటుంది అది. సో దాన్ని కంపల్సరీ క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మనకు కన్వీనియంట్గా ఎక్కడికి ఫ్రేమ్ జరిపితే మన కింది వైపు నుంచి కూడా ఈజీగా ఈ క్లాత్ కింది వైపు ఉన్న థ్రెడ్ని క్లీన్ చేసుకోవడానికి ఈజీగా అవుతుందో అలాంటి ప్లేస్కి అక్కడికి మనం ఫ్రేమ్ని జరుపుకోవాల్సి ఉంటుంది అన్నమాట. సో అలా జరుపుకోవాలంటే ఏం చేయాలి, మనం డైరెక్ట్ జరుపుకోవచ్చు అనమాట. నేను నిన్న ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, సేమ్ అదే ప్లేస్లో నేను చూడండి ఇటు జరుపుకుంటున్నా, చూడండి వచ్చేసింది. కింది వైపు నుంచి కూడా ఇప్పుడు ఈజీగా జరుపుకోవచ్చు. చూడండి నేను ఎక్కువ ఇటువైపు ఎందుకు చూపిస్తున్నా అంటే నాకు ఇటువైపు ఎక్కువ స్పేస్ ఉంది, అటు సైడ్ గోడ ఉంటుంది, రూమ్ చిన్నగా ఉంది కాబట్టి అటు సైడు ఎక్కువ ప్లేస్ ఉండదు. నేను అక్కడ వెళ్ళడానికి కింద నుంచి మిషన్ కింద నుంచి దూరి వెళ్ళాల్సి ఉంటుంది. ఎమర్జెన్సీ అయితే నాకు నిజంగా అలాంటి ప్రాబ్లం వస్తే తప్పదు వెళ్ళాల్సింది. కాకపోతే ఇప్పుడు అంత అవసరం ఏం లేదు కాబట్టి మీకు డెమో ఓన్లీ చూపించాలి కాబట్టి ఇట్లా చూపిస్తున్నా చూడండి. ఇది ఇక్కడ క్లీన్ చేసుకుంటాం, అయిపోయింది. క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ పైనుంచి కింద నుంచి పైన ఫ్లవర్ వర్క్ కట్ చేసి కింద నుంచి కట్ చేసి ఇదంతా క్లియర్ చేసుకుంటాము. క్లియర్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి, మనకు వర్క్ యాజ్ it is మళ్ళీ యాజ్ it is ఇక్కడికి రావాలి. ఇలా రావాలంటే మనం ఈ బటన్ నొక్కితే ఇది అటే కావచ్చు ఇటే కావచ్చు, అంటే కరెక్ట్ ఎగ్జాక్ట్ ప్లేస్కి అయితే మనం కరెక్ట్గా తీసుకెళ్ళలేం కదా, అది కొంచెం అటు జరగవచ్చు కొంచెం ఇటు జరగవచ్చు. సో అలాంటప్పుడు ఏంటంటే మనం ఇక్కడ ఎండ్ బటన్ ఉంది కదా, ఎండ్ బటన్ కనిపిస్తుందా? ఇంతకుముందు నేను చెప్పిన వీడియోలోనేమో ఈ బటన్ నొక్కాను. ఈ బటన్ నొక్కితే గో టు స్టార్ట్ పాయింట్, ఇది రైట్ మార్క్ నొక్కితే డిజైన్ మనకు కన్ఫర్మ్ చేయగానే ఎట్లుంటుంది, డిజైన్ స్టార్టింగ్ పాయింట్కి వెళ్తుందన్నమాట. కానీ ఇప్పుడు ఈ ఎండ్ బటన్ నొక్కితే గో టు స్టాప్ పాయింట్, మనము డిజైన్ ఎక్కడ ఆగిపోయింది, మనకు వర్క్ ఇక్కడ దాకొచ్చి చూడండి, వర్క్ ఇక్కడ దాకొచ్చి ఆగిపోయింది కదా, ఇక్కడ ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడికి వచ్చి ఆగుతుందన్నమాట. నాకు ఇది చాలా బాగుంది, ఇంకా దానికంటే ఈ టిప్ ఇంకా బాగుంది. So thank you sister, Mallu Suhasini Reddy సిస్టర్కి చాలా thanks అండి మీరు ఈ టిప్ షేర్ చేసుకున్నందుకు. చూడండి, గో టు స్టాప్ పాయింట్ చూడండి యాజ్ it ఈజ్గా వచ్చేసింది. చూసారా, ఇక్కడే కదా మనకు వర్క్ ఆగిపోయింది. ఇప్పుడు నాకు 4th number నీడిలే కదా వర్క్ జరిగేది. చూడండి, నేను వర్క్ స్టార్ట్ చేసి కూడా చూపిస్తా. చూడండి, ఆన్ చేస్తున్నా మిషను. చూడండి, చూడండి వర్క్ చూడు కరెక్ట్గా వచ్చింది. ఫ్లవర్ అనేది కరెక్ట్గా వస్తుంది చూడండి. ఇక్కడ ఉండే ఈ పెటల్ దగ్గర ఉండే ఈ పెటల్ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఈ పెటల్ కూడా కంప్లీట్ అయింది. నెక్స్ట్ మనం వర్క్ కంటిన్యూ చేసుకోవచ్చు. ఏ మాత్రం కూడా డిజైన్ అనేది అస్సలే డిస్టర్బ్ అవ్వలేదు. చాలా బాగా వర్క్ అయింది ఈ టిప్ అయితే. Thank you sister, నేను మరోసారి thank you చెప్తున్నా, మల్లు సుహాసిని రెడ్డి సిస్టర్. ఓకే అండి, మీకు కూడా ఇలాంటి టిప్స్ ఇంకా ఏమైనా తెలుసుంటే షేర్ చేసుకోండి తప్పకుండా నాతోటి. ఎందుకంటే చాలామందికి ఉపయోగపడతాయి కదండి. నేను ఇంతకుముందే చెప్పిన, మనకు తెలిసింది మన దగ్గరే ఉంచుకుంటే మనకే ఉపయోగపడుతుంది. మనకు తెలిసిన విషయాన్ని నలుగురితో షేర్ చేసుకుంటే నలుగురికి ఉపయోగపడుతుంది కదండి. సో అందుకోసమని నేను మరీ మరీ అడుగుతున్నా, మీకు తెలిసిన బెస్ట్ టిప్స్ చాలామందికి చాలా టిప్స్ తెలుసుంటాయి. సో అందుకోసమని అడుగుతున్నా, ఇంతగా అడుగుతున్నా. మనతో పాటు ఇంకో నలుగురికి కూడా ఉపయోగపడతాయి కదండి షేర్ చేసుకుంటే. సో అందుకోసమని మీకు తెలిసిన టిప్స్ ఏమైనా ఉంటే తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. నాకు తెలిసిన టిప్స్ మాత్రం నేను అస్సలే దాచుకోనండి, ఇలా చెప్తూనే ఉంటా మీకు. ఓకే, ఇంతవరకు వీడియో చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది మీకు. సో ఒక లైక్ చేయండి వీడియోకి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ వర్క్లో ఉండుంటే, ఈ ఫీల్డ్లో ఉండుంటే వాళ్ళకు కూడా ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకు షేర్ చేయండి వీడియోని. ఓకే అండి, thank you for watching. Bye.